Hi friends, welcome back to our channel Priya Priyathama vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మన లేడీస్కి ఎంతో యూస్ఫుల్ ఉండే వీడియో అయితే చేయబోతున్నానండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే మనము బయట కొనుక్కోకుండా ఎలా చేసుకోవాలనేది చిట్కాలు అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎవరైనా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి సాక్స్లు అండి. సాక్సెస్ మనమైతే ఇలా పెట్టేసి ఫోల్డ్ పెట్టేసి ఇలా పెడుతూ ఉంటాము. లేకపోతే కనుక మనము ఇలాగ చేసి ఇలాగ చేస్తూ ఉంటామండి. ఇది ఇలా చేయకూడదు, ఇవి అనేది సాగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చు, సాక్స్లు పాడవ్వకుండా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇది ఇలా చేసుకోండి. సో ఇలా చూపిస్తాను. ఇలా ఉంది కదా, ఇది ఇలా పెట్టేసుకోండి. ఇది ఇలా పెట్టేసుకొని ఇది ఉంది కదండి, ఇది ఉంది కదా, ఈ ప్లేస్లో మనము దీన్ని ఇలాగ చేసేసుకోండి. చక్కగా సాక్స్ అనేది చాలా బాగా నీట్గా కనిపిస్తుందండి. ఇలాగా సాక్సులు కూడా పాడవ్వవు, చాలా నీట్గా కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనము పిల్లలకి కేక్ లాంటివి తింటూ ఉంటారు కదండి. కేకు అలాంటివి తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేది వస్తూ ఉంటాయి. దీన్ని మనము చక్కగా యూస్ చేసుకోవచ్చండి, పడేయకుండా. అది ఎలా యూస్ చేసుకోవాలనేది చూపిస్తానండి. చూసారు కదా, ఇది కొంచెం క్లీన్ చేసుకొని చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఈ బాక్స్లలో మనము మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్నవి కానీ ఇలాగా ఉంటాయి కదా, ఈ ఇయర్ రింగ్స్లని మనము చక్కగా ఇందులో పెట్టేసుకోవచ్చండి. ఇలాగా వెతుక్కోకుండా ఇలాగా చక్కగా ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చక్కగా మనకు ఇలా క్లియర్గా కూడా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
నెక్స్ట్ టిప్ వచ్చేసి టేప్ అండి. మనము ఇలా టేపు మనకి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు యూస్ చేసేటప్పుడు దాని మెయిన్ పాయింట్ ఎక్కడ ఉందా అని ఇలా వెతుక్కుంటూ ఉంటాము. అలా వెతుక్కునే సహాయం లేకుండా టైం వేస్ట్ కాకుండా ఇలాంటి పెన్సిల్స్ తీసుకొని ఇలా రబ్ చేస్తూ ఉంటే దానికి తగులుతుందండి. ప్లస్ ఒక పెన్సిల్ గీత అనేది కూడా వస్తుంది. ఇలాగా రబ్ చేస్తుంటే మనం ఫస్ట్లోనే ఇలా చూసారు కదా, ఇలా మార్క్ అనేది కనిపిస్తుంది. దాని సహాయంతో మనము ఈజీగా ఆ టేప్ అనేది ఇలాగా తీసేసుకోవచ్చండి. టైం వేస్ట్ అవ్వదు, తొందరగా టైం సేవ్ అనేది అవుతుంది. చూసారు కదా, ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి మసాలా డబ్బాలు ఉంటాయి కదండి, ఇలాంటి డబ్బాలని మనము యూస్ చేసిన తర్వాత ఇలాగ పెట్టేస్తూ ఉంటాము. ఆ మసాలా అందులో మసాలా అనేది పడిపోతూ ఉంటుంది. బాక్స్లో అయినా బయట అయినా ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా ఇలాగ పడిపోతూ ఉంటుంది కదండి. అలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఒక టిప్ అయితే చూపిస్తానండి. ఫస్ట్ మనము ఇందులో ఈ టూ సైడ్స్ చిన్నవి ఉన్నాయి కదండి, వీటిని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఆ రెండింటిని ఇలాగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ఇలాగా లోపలికి అనేసేయాలి. ఫస్ట్ మనము ఈ టూ ఉన్నాయి కదండి సైడ్స్, వీటిని ఇలాగా కొంచెం మిడిల్లో కానీ ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా మిడిల్ అని చేసి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని లోపలికని ఆ రెండిటి మధ్యలో ఉంది కదండి ఆ మెయిన్ పాయింట్ ముందు ఆ విధంగా అనేసి ఇలాగా ప్రెస్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు మసాలా అనేది కింద పడిపోకుండా చక్కగా ఉంటుందండి. మన ఫ్రిడ్జ్ కూడా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వేస్ట్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్కి, ఈ బాటిల్ని యూస్ చేసి మనము ఇలాంటి మనము ఇంట్లో పుల్లల చీపుర్లు ఉంటాయి కదండి, ఈ పుల్లల చీపుర్లకి ఇలాగా దారాలు అనేది కడుతూ ఉంటాము. అవి ఊకే లూజ్ అయిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటుంది. ఊకే ఊడిపోవడం, పుల్లలు వేస్ట్ అయిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము ఒక టిప్పునైతే యూస్ చేద్దాము. ఈ బాటిల్ని యూస్ చేసి, ఇలాంటి బాటిల్ని యూస్ చేసి మనము ఏం చేయాలనేది చూపిస్తానండి. మనమైతే ఫస్ట్ చాకునైతే ఇలాగ వేడి చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. వెనక పార్ట్ బాటిల్కి ఉన్న వెనక పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏదైనా మళ్ళీ చాకు ఏమన్నా చల్లగా అనిపిస్తే కనుక మళ్ళీ కొంచెం వేడి చేసుకొని ఈ విధంగా అయితే బాటిల్ని కట్ చేసేసుకోండి. చల్లగా అయిపోతే కట్ అవ్వదు, కొంచెం వేడి మీద అయితేనే బాటిల్ అనేది చక్కగా కట్ అయిపోతుంది. ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న బాటిల్ ఇలా ఉంటుంది కదండి, దీన్ని యూజ్ చేసి మనము ఏం చేద్దాము అని అంటే ఇప్పుడు ఇలా సర్కిల్ లాగా చేసుకోవాలి. దీన్ని యూజ్ చేసి మనము ఈ చీపురు ఉంది కదండి, బ్యాక్ సైడు ఇలాగా తొడిగించేయాలి. వెనక భాగాన ఇలాగ దగ్గరికి అనుకొని ఇలాగ తొడిగించేయాలి. ఈ విధంగా తొడిగించిన తర్వాత మనము ఏం చేద్దాము అని అంటే ఇలాగా స్టవ్ వెలిగించి మనము ఈ విధంగా వేడి చేసుకోవాలండి. ఆ వేడికి ఈ ప్లాస్టిక్ అనేది తొందరగా ఇలా దగ్గరకు అయిపోయి గట్టిగా అయిపోతుంది. పుల్లలు కూడా బయటికి వచ్చేయకుండా అలాగే స్టిఫ్గా ఉండిపోతుంది. ఈ విధంగా చేయడం ఏంటంటే పుల్లలు వేస్ట్ అవ్వు, చీపురు అనేది సన్నపడదు. ఆ చీపురు చిన్నగా అయ్యేంత వరకు మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా రోజులు కూడా చీపురు అనేది మనకి వస్తుంది. ఈ విధంగా చూసారు కదా, మంటకి ఆ ప్లాస్టిక్ అనేది మొత్తం ఇలాగా దగ్గరగా అయిపోయి దానికి గట్టిగా అయిపోతుంది. అలాంటప్పుడు పుల్లలు అనేవి బయటికి రాకుండా సేఫ్గా ఉంటాయి. మనము చాలా రోజులు అనేది చీపుర్ని యూస్ చేసుకోవచ్చండి. మీకు ఈ ఐడియా నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఎవరైతే కనుక నా videos ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ఇలాగ దగ్గర అయ్యేంత వరకు మనము ఇలాగ హీట్ చేసుకోవాలండి. ఇంకొంచెం చేసుకుందాము. ఈ విధంగా మొత్తము ఇలాగ టూ సైడ్స్ మొత్తం ఇలా దగ్గరకు అయిపోయేలాగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఈ videos లో మీకు ఈ అన్ని tips లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి friends. Thank you for watching friends. Bye.